అందరికీ నా నమస్కారములు. ఈరోజు ఇరాన్ మరియు ఇజ్రాయెల్ దేశాల యొక్క యుద్ధం గురించి తెలియజేసుకుంటున్నాము. ఇరాన్ అధ్యక్షుడు సుప్రీం కమాండర్ ఖమైనీ గారు, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు గారు, ఈ యొక్క అధికారులు అందరూ కూడా యుద్ధంలో పాల్గొంటున్నారు. అంతేకాకుండా ఈరోజు ఇజ్రాయెల్ ప్రధాని యొక్క కుమారుని యొక్క వివాహాన్ని కూడా పోస్ట్ పోన్ చేసుకున్నారు ఈ యొక్క యుద్ధం వలన. అనేక నిల్వలు ఉన్నాయి ఆ యొక్క ఇరాన్లో. అందుకోసం పరోక్షంగా అమెరికా అనేది ఇజ్రాయెల్ను ప్రోత్సహించి ఇజ్రాయెల్తో ఆ యొక్క ఇజ్రా ఇరాన్లోని అణుస్థావరాల మీద దెబ్బతీయాలని చెప్పే అనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా బాంబులు వేశారు ఈ యొక్క ఇజ్రాయెల్ వారు. అక్కడ సైంటిస్టులు చనిపోయారు. ఎందుకంటే ఇరాన్లో యురేనియం నిల్వలు ఉన్నాయి. ఆ యొక్క యురేనియం నిల్వలతో అనేక రకాలైనటువంటి ఆయుధాలను తయారు చేయొచ్చు అనే ఉద్దేశం అందరికీ ఉంది. కాబట్టి అమెరికా వారు ఏ విధంగానైనా ఇరాన్ను తన యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చెప్పి ఆదేశిస్తున్నది. అందుకోసమే ఇరాన్కు ఈరోజు ఆ ఖమైని గారికి సహకారంగా ఇరాక్ మరియు ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాలు, సిరియా, యమన్ దేశాలు సహాయం చేస్తున్నాయి ఇరాన్కు. కా ఇరాన్కు అమెరికాకు పదివేల కిలోమీటర్ల దూరము, అలానే ఇరాన్కు ఇజ్రాయెల్కు రెండు వేల కిలోమీటర్ల దూరం ఉన్నది. అందుకోసం అంత దూరం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క అధికారము, ఆ యొక్క అమెరికా యొక్క ఆధిపత్యం కోసం వారి మీద యుద్ధం చేయాలని చెప్పి అనుకుంటున్నది. అందుకోసమే ఇరాన్కు ఒక కండిషన్ పెట్టింది, ఎలాగైనా మీరు యుద్ధాన్ని ఆపాల్సి ఆపాల్సి ఆప ఆపాల్సిందే, కాబట్టి మీరు డ్రాప్ కండి అని చెప్పి అమెరికా ఆదేశించింది. ఎందుకంటే నిన్ననే ఇజ్రాయెలు, గాజా మరియు is Russia, Ukraine, Bharat, Pakistan దేశాల యొక్క ఎక్కడ కూడా ఆయన రాజీ లే రాజీ చేయలేకపోయినాడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు. ఎలాగైనా ఈ యొక్క ఇరాన్ అయినా రాజీ చేస్తే తనకు పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. అంతేకాకుండా ఆయుధ నిల్వలు, ఆ యొక్క యురేనియం నిల్వలు అనేక ఉన్నాయి ఆ యొక్క ఇరాన్లో. అలానే గల్ఫ్ దేశాల్లో చమురు నిల్వలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చమురుతో అందరికీ పరిస పరిచయమే కావాలి. ఆ యొక్క చమురు లేనిది ఏమీ చేయలేము. కాబట్టి అందుకోసమే చైనా కూడా ఆ యొక్క గల్ఫ్ దేశాలతో సహకరించాలి. అందుకోసం చైనా కూడా సహకరిస్తున్నది. ఒకవేళ మూడవ ప్రపంచ యుద్ధమే కనుక వస్తే రష్యా, చైనా, ఇరాన్ మరియు ఆ పరిసర ప్రాంతాల్లోని దేశాలు ఇరాన్కు సహాయక సాయం చేస్తాయి. అలానే ప్రపంచంలో ఈ యొక్క ఇజ్రాయెల్కు ప్ర సాయం చేసేది అమెరికానే. ఈ యొక్క మూడవ ప్రపంచ యుద్ధం వస్తే సర్వనాశనమే, ప్రపంచమంతా నాశనం అయిపోతుంది. అమెరికాలో ఆయుధ నిల్వలు అనేకం ఉన్నాయి. ఆ యొక్క ఆయుధ నిల్వల కోసం చాలా ఇబ్బంది పడతారు. ఈ యొక్క ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు చనిపోతారు. రెండవ ప్రపంచ యుద్ధం జరిగినప్పుడే జపాన్లో హీరోషిమా, నాగసాకిలో బాంబులు పడి ఈనాటి కూడా వాళ్ళు తేరుకోలేకపోతున్నారు. కాబట్టి ప్రపంచ ప్రజల అందరికీ కూడా ఈ సందర్భంగా శాంతి కోరాలని చెప్పి, శాంతి చేయాలని చెప్పి, ఆ యొక్క దేశాలకు విన్నవించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అందరికీ నా నమస్కారములు. జై హింద్, జై భారత్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.